రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పెండ్యాల గ్రామంలో నూతనంగా గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. గ్రామ సర్పంచ్ గా జైతారం జగన్మోహన్ రెడ్డి, ఉప సర్పంచ్ గా మంత్రి అనసూయ అంజయ్య వార్డు సభ్యులతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అర్హులందరికీ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న పథకాలను అందజేసేలా కృషి చేస్తానని, గ్రామంలో నెలకొన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్తానని, ఇప్పటికే గ్రామంలో సీసీటీవీ, అంతర్గత డ్రైనేజ్ సమస్యను పరిష్కరించామని, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ సహకారంతో గ్రామానికి అధిక నిధులు తీసుకొచ్చి ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
పదకొండు వందల ఇరవై ఒక్క ఓట్లు, అందులో చనిపోయిన వాళ్ళు ఓట్లు, డబుల్ ఓట్లు ఓట్లు తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు పోలేనాయి. అందులో ఐదు ఓట్లు ఇన్వాలిడ్. అదే ఫోర్ ఫోర్ ట్వంటీ టూ వచ్చినాయి శ్రీధర్ రెడ్డికి. నాకు ఐదు వందల అరవై ఐదు ఓట్లు వచ్చినాయి. నాకు నూట నలభై మూడు ఓట్ల మెజార్టీతో గెలిచినాను. నన్ను ఎన్నుకోవాలని కారణం అంటే, నేను గత ఇరవై సంవత్సరాలుగా నేను నైన్టీన్ నైంటీ సిక్స్లోనే నేను ఉప సర్పంచ్ చేసినాను. మా ఊర్లో టూ థౌజండ్ వన్ వరకు ఉన్నా. ఆ హయాంలోనే నా నా పేరులోనే జెడ్పిహెచ్ స్కూల్ కాడ నుంచి ఒక కిలోమీటర్ దూరం నుంచి ఇక్కడికి కిలోమీటర్ వాటర్ లైన్ వేసుకొచ్చినాను నేను. మా ఊరి వాటర్ సమస్య ఉంటే నా హయాంలోనే వాటర్ ట్యాంక్ కంప్లీట్ చేయడం జరిగింది. అప్ టు సెవెంత్ క్లాస్ వరకు ఉన్న స్కూల్కు కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. ఊర్లో డ్రైనేజీలు కట్టడం జరిగింది. మా ఊర్లో మా ఊరు కాంప్లీట్ డబ్బులో ఉండే ఆడ కూడా పెద్ద డ్రైనేజ్ కట్టడం జరిగింది. నేను ఉప సర్పంచ్ దిగిపోయినాక కూడా మా ఊర్లో నేను వాటర్ ఫిల్టర్ నంది కంపెనీ వారు వాటర్ ఫిల్టర్ వేస్తే నేను టూ థౌజండ్ సిక్స్ సెవెన్లోనే నేను యాభై వేలు కంట్రిబ్యూషన్ ఇచ్చిన ఆ జమాన్లో. పెండేల చౌరస్తా మీద హనుమాన్ టెంపుల్ రెండు వేల ఏడులో మా తండ్రి గారు శారీరి గారి జ్ఞాపకార్థం ఊరి ప్రజల సహకారంతో టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు నేనే ఆ టెంపుల్ బాగోకులు ధూప దీప నైవేద్యములు నిర్వహించడం జరుగుతున్నది. యాభై నుంచి అరవై మంది, మినిమం యాభై మంది, మ్యాక్సిమం అరవై డెబ్బై మంది స్వాములు చిక్కనే మాలలేస్తారు. వాళ్ళకు జాగా కావాలంటే నా సొంతం జాగా కొన్న జాగా నాలుగు వందల గజాల జాగా ఫ్రీ ఇవ్వడం జరిగింది. దాన్ని కట్టనీకే యాభై వేల రూపాయలు జాగా అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాటర్ ఫిల్టర్ లాస్ట్ ఎనిమిది నెలల కింద సర్పంచ్ టైం అయిపోయినాక గత రెండేళ్ళ నుంచి సర్పంచ్ లేడు, సెక్రటరీ స్పెషల్ ఆఫీస్ మీద ఉన్నది. వాటర్ ఫిల్టర్ ఖరాబ్ అయితే వాటర్ డ్రింకింగ్ వాటర్ తాగు తాగనీకి ఇబ్బంది చాలా పడ్డారు, ఎవరు పట్టించుకుని దిక్కులేదు. నేనే ముంగట నిలబడి ఊర్లో కొందరి దగ్గర చందాలు వసూలు చేసి మిగిలిన డబ్బులు నేనే సొంతంగా పెట్టి ఎనిమిది నెలల నుంచి దాదాపు ఊరికి వాటర్ తాగిస్తున్నాను. దాంతో సరిగ్గా జెడ్పీహెచ్ స్కూల్ వాళ్ళు ఉపాధ్యాయుడు మా దగ్గరకు వస్తే మాకు కంప్యూటర్ లేదు, కంప్యూటర్ కావాలంటే లక్ష రూపాయలు కంట్రిబ్యూషన్ ఇచ్చిన నేను నా సొంతంగా. దాంతో వాళ్ళు కంప్యూటర్లు కొన్నారు. కంప్యూటర్లు కొన్నాక కూడా దాన్ని చెప్పలేక చదువు చెప్పలేక టీచర్కు జీతాలు ఇవ్వాలి, గవర్నమెంట్కి అపాయింట్మెంట్ లేదంటే ఎనిమిది నెలలు జీతాలు ఇచ్చిన నేను కంప్యూటర్ చెప్పే టీచర్. మరి పోలీసు వారి సూచన మేరకు గత ఆరు నెలల కింద హనుమాన్ టెంపుల్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. మళ్ళీ టూ మంత్స్ తర్వాత విలేజ్లో ఉన్న సీసీ కెమెరాలు మొత్తం పాడైపోతే అవి రిపేర్కు ప్లస్ మళ్ళీ కొత్త సీసీ కెమెరాలకు ఒక లక్ష నలభై మూడు వేలు పెట్టిన పెట్టి నేను అన్ని చేయించినాను. దానికి నాకు పోలీస్ శాఖ వారు సిపి గారితో మెడల్ ఇవ్వడం జరిగింది నాకు. ఇవే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి మా ఊర్లో, కనీసం దాదాపు పదమూడు పద్నాలుగు నలభై ఇండ్లు వచ్చినాయి. వాళ్ళు పదిహేను పద్నాలుగు పదిహేను మంది కట్టుకోరు. అందరికీ పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేసుకుని వచ్చినాను. కొందరికి చిన్న వయసులో చనిపోయారు. ఆ చనిపోయిన వ్యక్తులకు కూడా ఆర్థిక సాయం నేను ఒకరు వాళ్ళని చూసి వాళ్ళ ఇంటికి పోతే చిన్న చిన్న పిల్లలు ఏడుస్తారు. ఎంగేజ్లో యాక్సిడెంట్ చచ్చిపోయాడు ఒక రబ్బాని అంటే అతను, వాళ్ళ ఇంటికి పోయి యాభై వేలు ఇచ్చిన నేను. అరే మీరు బతుకున్నాను అని వాళ్ళ పేరు యాభై వేలు కొని వచ్చినాను. అందరు నాకు స్వచ్ఛందంగా ఓట్లు వేసి నన్ను గెలిపించారు. నా ముందున్న సవాలు గ్రామంలో ప్రతి ఇంటి ముంగట సీసీ రోడ్డు, ప్రతి ఇంటి ముంగట వాటర్ లైన్, ప్రతి ఇంటి ముంగట డ్రైనేజ్, ప్రతి స్ట్రీట్లో ట్యూబ్ లైట్లు, స్తంభాలు, లైట్లు, ఇవన్నీ సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యన గవర్నమెంట్కి నిధులు వచ్చినా లేకున్నా నా సొంత నిధులతోనే గ్రామంలో ప్రతి ఇంటి ముంగట ఇవన్నీ కార్యక్రమాలు జరుగు చేసి చూపిస్తాను నేను.